భయపడకు, నేను నిన్ను ఏమి చేయను. నీ కళ్ళలో ఏదో బాధ కనిపిస్తుంది. అది మనిషి రూపం కాకపోయినా నీ కళ్ళలో ఉన్న అమాయకత్వం నన్ను ఆకర్షిస్తుంది. గురువు మాటలతో నాగమ్మ కొంచెం ధైర్యం తెచ్చుకొని తన కథను చెప్పడం ప్రారంభిస్తుంది. గురువు ఆమె కథను వింటూ బాధపడతాడు. నేను సర్పలోకానికి చెందిన దాన్ని. నాకు అందరిలా మనిషిగా జీవించాలని ఉంది. అందుకే శివుడిని ప్రార్థించడానికి ఇక్కడికి వచ్చాను. కానీ ఆలయంలోకి ప్రవేశించే శక్తి నాకు లేదు. గురువు నాగమ్మ చేతిని పట్టుకొని ఆమె కళ్ళలోకి చూసి దైవత్వం ఉట్టిపడే ముఖంలో ముఖంతో ఇలా అంటాడు. నీ కోరిక చాలా గొప్పది. భగవంతుడి ఆశీస్సులతో నీవు తప్పకుండా అది లభిస్తుంది. కానీ మనిషిగా జీవించడానికి చాలా పరీక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. నాగమ్మ గురువు పాదాలపై పడి ఆశీర్వాదం తీసుకుంటుంది.